మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనకు డబ్బు కావాలి. డబ్బు సంపాదించాలంటే జాబ్ అవసరం, జాబ్ కావాలి, జాబ్ చేయాల్సిందే. మనందరికీ తెలుసు జాబ్ పర్మనెంట్ కాదని. జాబ్ మనం ఎప్పుడైనా రీప్లేస్ చేయొచ్చు. ఇమాజిన్ మీకు ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, మిమ్మల్ని మీ కంపెనీ ఈజీగా రీప్లేస్ చేస్తుంది, అది పర్మనెంట్ కాదు. ఇంకొకటి, కంపెనీకి ప్రాబ్లం వచ్చిందనుకోండి, వాడు ఒక చిన్న మెయిల్ పెడతాడు, లే ఆఫ్ చేసేస్తాడు. ఈలోపు please subscribe. Thank you so much. మీరు మీ కంపెనీలో కష్టపడతారు, పని చేస్తారు, ఎదుగుతూ ఉంటారు. మీరు మీ ప్లేస్లో మీ పిల్లల్ని పెట్టగలుగుతారా? Answer is no. వాళ్ళు మళ్ళీ ప్రయత్నం చేయాలి, ఇంటర్వ్యూ చేయాలి, ఆ ప్రాసెస్ అంతా చేయాలి. ఎస్, స్టార్టింగ్లో జాబ్ అవసరం. మనం మిడిల్ క్లాస్ వాళ్ళము, డబ్బు ఉండదు. కానీ అది లైఫ్లో ఎండ్ వరకు జాబ్ ఉండదు. జాబ్తో చచ్చిపోవద్దు, job kosam puttaledu, అది మీకు కూడా తెలుసు. కానీ ఎక్కడో మనం స్టక్ అయిపోయాం. ప్లీజ్ ప్లీజ్ మీ వీకెండ్స్ని యూజ్ చేసుకోండి, మీ ఫ్రీ టైమ్ని యూజ్ చేయండి. Side income, second income, multiple income side ఆలోచించండి. చిన్నగా స్టార్ట్ చేయండి. మీరు ఫెయిల్ అయినా పర్వాలేదు, మీకు మెయిన్ జాబ్ ఉంది కాబట్టి ప్రయత్నం చేస్తూ ఉండండి, ట్రై చేస్తూ ఉండండి, ఫెయిల్ అవుతూ ఉండండి. అండ్ మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం బిల్డ్ చేయండి. ఇన్కమ్స్ని, మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ని క్రియేట్ చేయండి, అసెట్స్ని క్రియేట్ చేయండి, ఎంపైర్ బిల్డ్ చేయొచ్చు. అప్పుడు మీ వంశంలో ఎవ్వరు కూడా మళ్ళొకసారి ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆలోచించండి, మనం ఇంత కష్టపడుతున్నాం, మన ఫ్యామిలీలో మన పిల్లలకి అది ఆ పాస్ ఆన్ చేస్తే జనరేషన్ వెల్త్ క్రియేట్ అవుతుంది. జాబ్ చేయాలి, కానీ జాబే లైఫ్లో ఎండ్ అవ్వద్దు. ప్లీజ్ ఆలోచించండి దీని గురించి. మీ ఫ్రీ టైంని యూజ్ చేసి మల్టిపుల్ అసెట్స్ని క్రియేట్ చేయండి, జనరేషన్ వెల్త్ క్రియేట్ చేయండి, మీ పిల్లలకి మీరు పాస్ ఆన్ చేయండి. Thank you so much. Please subscribe. Cheers.